మిరియాలతో ఈ చిన్న పరిహారం చేసి చూడండి. ఖచ్చితంగా మీరు ఏంటంటే కనుక కుబేరులు అవుతారండి. అలానే కాకుండా మీకేంటంటే విపరీతమైన ధనం వస్తుందన్నమాట. మిరియాల గురించి చాలా మందికి తెలియదండి. ఏంటంటే మిరియాలు ధనాన్ని ఆకర్షిస్తాయి, రుణబాధను తీసేస్తాయి, అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెడతాయి అన్నమాట. మిరియాలు చూడటానికి చాలా చిన్నగా ఉంటాయి. అలానే కాకుండా ఇవి కొంచెం ఏంటంటే నలుపు రంగులో ఉంటాయి కదా. ఇవి శనికి సాంకేతమని మనకు పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. శని బాధలతో ఏంటంటే కనుక ఇబ్బంది పడేవారు, మనశ్శాంతి లేదని బాధపడేవారు, ఎప్పుడు కూడా అశాంతితో అంటే చాలా సఫర్ అవుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళ పరంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, శత్రు నివారణకు కావచ్చు, ఇలా మనం చెప్పుకుంటూ పోతే కొన్ని పరిహారాలకు ఏంటంటే కనుక మిరియాలు పర్ఫెక్ట్గా ఉపయోగపడతాయండి. చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడతాయి అనమాట. అందుకే మిరియాలతో ఒక్కసారి ఇప్పుడు మనం చెప్పే విధంగా చేసేసుకోండి. ఇక మీ సుడి తిరిగిపోతుంది, మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది, మీకేంటంటే దైవానుగ్రహం కూడా కలుగుతుందని చెప్పొచ్చు. మిరియాలు ఏంటంటే కనుక మన అందరి ఇళ్లలో ఉంటాయి. ఇవి ఆరోగ్యపరంగా కూడా మేలు చేస్తాయి. అలానే కాకుండా పరిహారాల పరంగా కూడా ఏంటంటే కనుక మేలు చేస్తాయి అనమాట. కొన్ని శాస్త్రాల్లో ఏంటంటే కనుక మిరియాల గురించి ఈ విధంగా ప్రస్తావన ఉందన్నమాట అండి. అంటే మిరియాలతో మీరు ఏది చేసుకున్నా కానీ మీకు బాగా కలిసి వస్తుంది. మిరియాలతో మీరు ఏంటంటే కనుక నమ్మకంతో ఏది ఆచరించినా ఏంటంటే మీరు ఫలితం పొందే అవకాశం ఉంటుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే మిరియాలతో ఈ విధంగా ఏంటంటే కనుక ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకోండి. అలా చేసేసి ఏంటంటే మీరు ఫలితం పొందండి. మీకుండే కష్టాలు కావచ్చు, మనం చెప్పుకున్న బాధలన్నీ కూడా పోగొట్టుకోండి. చాలా శక్తివంతమైన పరిహారం, చాలా చిన్న పరిహారమే, ఫలితాన్ని ఎక్కువగా చూడగలుగుతారు. ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక మిరియాలు మిరియాలు అనగానే ఏంటంటే కనుక ఘాటు ఎక్కువగా ఉంటుందన్నమాట. ఈ ఘాటు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమని మనకు పురాణ గ్రంథంలో చెప్పబడుతుంది. ఈ మిరియాలు ఏంటంటే కనుక రండి ప్రకృతి యొక్క అనుగ్రహాన్ని తీసుకుని ఏంటంటే కనుక ఉంటాయన్నమాట. ఇవి వీటికి ఏంటంటే శని యొక్క అనుగ్రహం ఉంటుంది, ప్రకృతి అనుగ్రహం ఉంటుంది, దైవానుగ్రహం ఉంటుంది. అలానే కాకుండా మిరియాలకు అతీత శక్తి కూడా ఉంటుందని చెప్పొచ్చు. మిరియాలతో మనం ఏది చేసుకున్నా కానీ మనకు బాగా కలిసి వస్తుందన్నమాట. అందుకే శాస్త్రాల్లో మిరియాలకు చాలా ప్రస్తావన ఉందన్నమాట మిరియాల గురించి. అలానే కాకుండా తంత్రశాస్త్రంలో మిరియాల గురించి చాలా ఎక్కువగానే చెప్పారని చెప్పొచ్చు. ఎందుకంటే మనకి ఇప్పుడు శత్రువులు అధికంగా ఉన్నారండి. శత్రువులతో మనం ఎంత సఫర్ అవుతామండి. శత్రువులు ఏంటంటే మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు. శత్రువులు ఏంటంటే మనల్ని బాధ పెడతారు. శత్రువుల వల్ల మనకేంటంటే మనశ్శాంతి అనేది కరువైపోతుంది. అసలు శత్రువులు ఉండకూడదని మనం భావించుకుంటూ ఉంటాం. కానీ ఎక్కడో ఒక చోట శత్రువులు ఉండటం, అలానే కాకుండా శత్రువుల వల్ల సఫర్ అయిపోవటం, తిన్నది వంటికి పట్టకపోవటం, ఈ శత్రువుల వల్ల మనకు ఇబ్బంది కలగటం ఇలా జరుగుతూ ఉంటుంది కదా. అలా శత్రువుల నుంచి మీరు బయటపడాలన్నా శత్రుత్వం అనేది పూర్తిగా తొలగిపోవాలి. మాకు శత్రువులు ఉండకూడదు అనుకునేవారు ఒక నాలుగు మిరియాలు తీసుకోండి. నాలుగే మిరియాలు చాలండి, ఇంకెక్కువగా అవసరం లేదనమాట. నాలుగు మిరియాలు తీసుకుంటే సరిపోతుందండి. శత్రువులు ఖచ్చితంగా అండి ఏంటంటే మీ నుంచి దూరం అయిపోతారు. శత్రుత్వం అనేది తగ్గిపోతుంది. శత్రు బాధలు అనేవి మీకుండవన్నమాట. అంటే ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ రోజు చేయగానే రేపేం ఫలితం రాదు, కొంచెం సమయం పడుతుంది. కానీ ఖచ్చితంగా మార్పునైతే మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. అలానే కాకుండా మార్పుని చూసి ఆశ్చర్యపోవటం అనేది కూడా జరుగుతుందనమాట. కాబట్టి ఒక నాలుగు మిరియాలు తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇప్పుడు చెప్పే విధంగా చేసుకోండి. నాలుగు మిరియాలు తీసుకోండి. ఇది సంధ్యా సమయంలో చేసుకోవాలండి. సంధ్యా సమయం అంటే కనుక కొంచెం చీకటి పడుతూ ఉంటుంది. కొంచెం చీకటి పడ్డ తర్వాత కూడా అంటే చేసుకోవలసిన పరిహారం అనమాట. నాలుగు మిరియాలు తీసుకొని నాలుగు దారులు కలిసే చోటు ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళండి. నార్మల్గా మనం చివరస్తా అంటాం, లేదంటే నాలుగు బాటలు అంటాం, నాలుగు దారులు అంటాం. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా అంటారు కదా, ఆ ప్రదేశానికి వెళ్ళండి. అలా వెళ్ళిన తర్వాత ఏంటంటే కనుక ఈ నాలుగు మిరియాలు ఉన్నాయి కదా, ఒక్కొక్క దారిలో ఒక్కొక్క శత్రువు పేరు, అంటే కొంతమందికి ఇద్దరు ఉంటారు, కొంతమందికి ముగ్గురు ఉంటారు, అంతకు మించి కూడా ఉంటారు. వాళ్ళ పేర్లు చెప్పుకుంటూ ఒక్కొక్క దారిలో ఒక్కొక్క మిరియాన్ని పడేయండి. అలా పడేసి మీరు ఏంటంటే కనుక చక్కగా ఈ నాలుగు మిరియాలను కూడా నాలుగు ప్రదేశాలు అంటే బా దారుల్లో పడేశారు. అలా పడేసి మీరు ఏంటంటే కనుక గమ్మునింటికి వచ్చేయండి. ఇలా చేసినట్టు ఎవరికి చెప్పకండి. అలానే కాకుండా శత్రువుల పేర్లు చెప్పుకుంటూ ఆ మిరియాలను అక్కడ పడేసి వచ్చేయండి. ఇలా రావటం వల్ల ఏంటంటే కనుక ఆ దారుల్లోనే ఆ శత్రువులు ఆగిపోతారు. వాళ్ళ వల్ల మనకి ఇబ్బంది ఉండదు. శత్రువులు ఏంటంటే కనుక మిత్రులుగా మారే అవకాశం కూడా ఉంటుంది. శత్రుత్వం అనేది చాలా తగ్గిపోయే అవకాశం ఉంటుంది. శత్రువులు ఏంటంటే కనుక మన దగ్గరికి మన దరిదాపుల్లోకి రాకుండా ఉండటానికి చేసుకోవాల్సిన పరిహారం ఇది. చాలా చాలా శక్తివంతమైన పరిహారం ఇది. మనకేంటంటే కనుక వేద పండితులు కూడా చెబుతారు ఈ పరిహారం. ఎందుకంటే ఇది ఖచ్చితంగా ఏంటంటే కనుక మార్పుని మనకు చూయిస్తుందన్నమాట. మార్పు ఏంటంటే కనుక మనం గమనించుకోగలుగుతాం, కానీ మెల్లిగా ఫలితం వస్తుందండి, ఒకటేసారి ఫలితం అయితే రాదు. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. కానీ ఒకసారి ఫలితం వచ్చిందంటే కనుక శత్రువుల నుంచి ఖచ్చితంగా విముక్తి కలుగుతుందని అర్థం అనమాట. ఇది మాత్రం చేసుకోండి, ఎవరికి చెప్పకండి. ఇంటికి వచ్చిన తర్వాత కాళ్ళు శుభ్రం చేసేసుకోండి, సరిపోతుంది. శత్రుత్వం తగ్గిపోవటంతో పాటు శత్రు బాధలన్నీ కూడా అండి మీరు తొలగించుకున్న వారు అవుతారు. ఎంతమంది పేరుంటే అంతమంది పేరు చెప్పుకొని అలా నాలుగు దారుల్లో వేసేసుకోండి, సరిపోతుంది. ఇంట్లో ఎప్పుడు కూడా మనశ్శాంతి ఉండదండి, అశాంతి కలుగుతూ ఉంటుందండి. ఇల్లు మాకు అనుకూలించనే అనుకూలించదండి, ఇంటి వాతావరణం సరిగ్గా ఉండదండి, ఇల్లు అసలు ఏంటంటే కనుక మాకు చాలా వరకు కూడా ఇబ్బందులు ఇస్తుందండి. ఎన్ని ఇల్లులు మారినా కానీ మాకైతే అసలు ఈ కష్టాలు తప్పట్లేదండి. ఇంటి పరంగా మాకు చాలా బాగుండాలండి, ఇంటి పరంగా బాగుంటేనే కదా మేము కూడా బాగుంటాం అనుకుంటారు చాలామంది. అలాంటప్పుడు ఏంటంటే కనుక మీరు తిది వార నక్షత్రం అంటూ ఏమీ లేదు, ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇంట్లో ధూపం వేస్తాం కదా, ఒక నాలుగు మిరియాలు తీసుకుని కచ్చాపచ్చాగా దంచి ఆ యొక్క ధూపంలో ఈ నాలుగు మిరియాలు వేసి ఇల్లంతా కూడా ధూపం చూయిస్తే ఆ ఘాటుకు ఏంటంటే కనుక లక్ష్మీదేవి పరుగున మన ఇంటికి వచ్చిన మన ఇంట్లో ఉండే నెగిటివిటీ ఉంటుంది కదా, మన ఇంట్లో చెడున్నప్పుడే మనకేంటంటే కనుక మనశ్శాంతి అనేది కరువైపోతుంది, అశాంతి కలుగుతుంది, ఎక్కువగా బాధలు వస్తాయి, సమస్యలు వస్తాయి, అనారోగ్య సమస్యలు వస్తాయి, ఇబ్బందులు వస్తూ ఉంటాయి అనమాట. అలా రాకుండా ఉండాలంటే కనుక ఇలా మిరియాలను దంచేసి ఇంట్లో వేసేసుకుంటే సరిపోతుందండి. ఖచ్చితంగా మార్పు అనేది ఉంటుందన్నమాట. ఇలా ఒకటికి రెండు సార్లు చేస్తూ ఉండండి. ఖచ్చితంగా ఏదో ఒక రకంగా ఏంటంటే కనుక మీ ఇల్లు మీకు అనుకూలించటం, ఇంటి వాతావరణం బాగుండటం, అలానే కాకుండా మంచి ఫలితం అనేది రావటం, ఇదంతా కూడా మీరు మీ కళ్ళతో చూడగలుగుతారని చెప్పొచ్చు. కాబట్టి ఎప్పుడు కూడా మిరియాలను ఇంట్లో దంచినప్పుడు ధూపం వేసుకొని దంచి మీరేంటంటే కనుక ఆ మిరియాలను అందులో వేసేసి ధూపం వేసుకోండి. ఎంత ప్రశాంతత అంటే ప్రశాంతత ఉంటుంది, ఎంత బాగుంటుందంటే కనుక మీరు చెబితే నమ్మరు. మీరు ఒకవేళ ఎక్స్పీరియన్స్ చేస్తే మీకు అర్థమైపోతుంది అనమాట. ఇది కూడా చెయ్యొచ్చు. ఇంకొకటి వచ్చేసి ఏంటంటే ధన సమస్య. ధనాన్ని ఆకర్షించడానికి మిరియాలు ఏంటంటే కనుక రారాజులాగా ఉపయోగపడతాయండి. మంచి ఫలితాలను ఇస్తాయన్నమాట ఈ మిరియాలు.
మిరియాలు ఏంటంటే అతీత శక్తివంతమైనవని చెప్పాం కదా. లక్ష్మీదేవి రూపంగా మిరియాలను కూడా భావిస్తారండి. అంటే ఈ సుగంధ ద్రవ్యాలన్నీ కూడా అమ్మవారికి అంకితం చేయబడతాయని పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. ఈ మిరియాలు కావచ్చు, లవంగాలు కావచ్చు, యాలకులు కావచ్చు, ఇంకా ఏవైనా కావచ్చండి. అమ్మవారికి ఇష్టమైనవన్నమాట అండి. అమ్మవారికి రూపంగా భావించుకునేవన్నమాట. మిరియాలు ఏంటంటే కనుక శనికి సాంకేతం కాబట్టి శని బాధల నుంచి మీరు బయటపడాలన్నా, ధనాన్ని రప్పించుకోవాలన్నా సరే ఇప్పుడు చెప్పే విధంగా చేసుకోండి. శని బాధలు పోవాలంటే కనుక మీరేంటంటే కనుక ఒక ఐదు మిరియాలు తీసుకుని తల చుట్టూతో తిప్పి ఐదు మిరియాలను కాల్చేస్తే శని నుంచి విముక్తి కలుగుతుంది. శని బాధలన్నీ కూడా తొలగిపోతాయి. శని అనేది మిమ్మల్ని ఇబ్బంది పెట్టదనమాట. ఇది వారంలో ఒకసారి చేయండి. నెలలో కనీసం రెండు సార్లైనా సరే చేసుకోండి. ఇలా ఒక మూడు నెలలు చేస్తే మీకు ఖచ్చితంగా మార్పు ఉంటుంది. శని అనేది మీ జీవితంలో నుంచి వెళ్ళిపోవటం, మీ జాతకంలో నుంచి అనేది జరుగుతుందన్నమాట.
ఇలా వెళ్ళిపోవటం
ఇది కూడా మీరు ప్రయత్నించవచ్చు. ఇక ఆ తర్వాత ధనానికి సంబంధించిందండి. డబ్బు లేక నరకం చూస్తామండి. కొన్ని కొన్నిసార్లు డబ్బు అనేది రానే రాదు కదండి. ఎంతో కష్టపడితే డబ్బు వస్తుంది. ఆ డబ్బు కూడా మన దగ్గర ఉండనే ఉండదు. మన పర్సులో రూపాయి కూడా ఉండదు. మనం ఏంటంటే రూపాయి కూడా మిగలటం లేదని కొన్ని కొన్నిసార్లు మనం ఏం చేస్తాం, ఇంకా పర్సునే మార్చేస్తూ ఉంటాం. అలా కాకుండా మీ దగ్గరికి మరి డబ్బు రావాలన్నా, ధనం మీ దగ్గర ఉండాలన్నా, విపరీతమైన అదృష్టం మీకు అంటే కలగాలన్నా సరే ఏం చేయండి అంటే కనుక పర్సులో ఎప్పుడు కూడా ఒక రెండు మిరియాలు పెట్టుకోండి. మిరియాలు పెట్టడం వల్ల ధనం వస్తుందా రాదా అంటే కనుక ఖచ్చితంగా వస్తుంది. ఖచ్చితంగా మార్పును చూడగలుగుతారు. అలానే కాకుండా అద్భుతమైన రిజల్ట్ని మీరు పొందడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఎప్పుడు కూడా మనం ఏంటంటే కనుక రెండు మిరియాలు పర్సులో ఉంచుకుంటే ఏదో ఒక రూపంలో ధనం అనేది మన దగ్గరికి రావటంతో పాటు ధన ఆదాయం అనేది పెరుగుతుంది. సంపద పెరగటానికి శని నుంచి విముక్తి కలుగుతుంది. రాహుకేతు ప్రభావాలు తొలగిపోతాయి. గ్రహాలు ఒక స్థితిగతికి వస్తాయి. మనకేంటంటే కనుక జాతకం, జీవితం బాగుంటుంది. అలానే కాకుండా అద్భుతమైన మార్పులను కూడా మనం చూడటానికి అవకాశం ఉంటుందండి. ఇలా ఏంటంటే కనుక ఈ చిన్న పరిహారం కూడా మీరు ఈ విధంగా ఆచరించండి. ఇలా ఆచరించేసి ఏంటంటే కనుక ఫలితం పొందండి. మిరియాలు పర్సులో పెట్టుకోవడం ఏంటి, మిరియాలు పెట్టుకుంటే ఫలితం ఉంటుందా అని అనుకోకండి. ఖచ్చితంగా ఫలితం ఉంటుందండి. మార్పుని మీరు చూస్తారనమాట. మార్పుని మీరు చూసి మీ కళ్ళతో ఏంటంటే కనుక షాక్ అయిపోతారని చెప్పొచ్చు. తప్పనిసరిగా ఏంటంటే కనుక ఇదైతే ఆచరించుకోండి. మిరియాలని రెండు మన పర్సులో పెట్టుకుంటే ఒక రోజు పెట్టుకుంటామా తెలిసిపోతుంది. రెండో రోజు ఆటోమేటిక్గా మనమే ఉంచేసుకుంటాం. అలా మిరియాలని ఒక రెండే రెండు తీసుకుని పర్సులో వేసేసుకోండి. ఇంకా ఆ పర్సులో రూపాయి లేని చోట పది రూపాయలు కనిపిస్తాయి, పది రూపాయలు ఉండే చోట ఇరవై రూపాయలు కనిపిస్తాయి. ఇలా ఏంటంటే రోజు రోజుకు పెరుగుతుంది కానీ తగ్గదు. ఎప్పుడు కూడా మన పర్సు అనేది ఏంటంటే కనుక ఎంటీగా ఉండదు, అంటే ఖాళీగా ఉండదనమాట. ఎప్పుడు ఏదో ఒక రకంగా ఏంటంటే డబ్బు ఉంటుంది. కనీసం మన చేతిలో ఒక యాభై రూపాయలు వంద రూపాయలు ఉంటాయి. కొన్ని కొన్నిసార్లు ఆ యాభై రూపాయలు వంద రూపాయలు కూడా లేక మనం బాధపడతాం కదండి. అలా కాకుండా కూడా ఏంటంటే కనుక మనకు మంచి జరగటానికైతే ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుందండి. ఇదేంటంటే ఖచ్చితంగా మార్పుని చూడటానికి, అద్భుతమైన ఫలితాన్ని పొందటానికి, తప్పనిసరిగా మీరేంటంటే మీ జీవితాన్ని మార్చుకోవటానికి, ధనాన్ని తెచ్చుకోవటానికి, రుణబాధను తొలగించడానికి, డబ్బు లేని దగ్గర డబ్బుని అంటే మనం మన కళ్ళతో చూడటానికి ఉపయోగపడే పరిహారాలు అనమాట. ఇవన్నీ చిన్న చిన్న పరిహారాలే, కాకపోతే ఫలితాలు అధికంగా ఉంటాయని మనకు శాస్త్రాల్లో చెప్పడం జరుగుతుందన్నమాట. అందుకే వీటితో ఏంటంటే కనుక మిరియాలతో పరిహారం చెయ్యండి. తిథి వార నక్షత్రం అంటూ ఏమీ లేదు, ఆహార నియమాలు ఏమీ లేదు. చిన్న చిన్న పరిహారాలు వీటిని ఒక విధిగా ఆచరించుకుంటే మార్పులను మనమే చూస్తాం. మార్పులను మనమే చూసి అంటే షాక్ అయిపోతాం. కాబట్టి ఆచరించేసి తప్పనిసరిగా అండి ఫలితం పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. మీ ఇబ్బందులన్నీ కూడా, కష్టాలన్నీ కూడా పోగొట్టుకోండి. ఇంకా.